అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop Vijayawada నుంచి. ఈరోజు స్పెషల్గా ఒక ఐటెం చూపిద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఎప్పటి నుంచి అడుగుతున్నారు, ఇడ్లీ పాత్రల్లో పన్నెండు ఇడ్లీ పాత్రలు ఉండాలి. యాక్చువల్గా ఇదివరకు వచ్చిన మోడల్స్ ఏంటంటే ఇంత పన్నెండు ఇడ్లీ అనేటప్పటికి ఎంత సైజు వచ్చి ఇంత వెడల్పు వచ్చి చాలా హెవీగా వచ్చేది. చాలామంది ఏంటంటే మాకు చిన్న సైజులో స్టీల్ ఎలా వస్తుందో, స్టీల్ ఇడ్లీ కుక్కర్ ఎలా వస్తుందో సేమ్ అలాగే కావాలండి, మినీ సైజుగా ఉండాలి, అలాగే మెయింటెనెన్స్ తక్కువ ఉండాలి, కానీ ఇత్తడిలో కావాలి, కళాయితో ఇడ్లీ పాత్ర కావాలి, పన్నెండు ఇడ్లీ అని అడిగారు. సో వాళ్ళ కోసం ఇంకా ప్రత్యేకంగా ఇంట్లో మనం డైలీ టిఫిన్ ఇడ్లీ పెట్టుకోవడానికి, ఇడ్లీ టిఫిన్ తయారు చేసుకోవడానికి రీప్లేస్గా స్టీల్ బదులు అల్యూమినియం బదులు ఇంకా మనం బ్రాస్లోకి మినీ సైజులో తక్కువ వెయిట్లో అలాగే కళాయి పూతతో పన్నెండు ఇడ్లీ కంటైనర్, అంటే త్రీ ఫోర్ స్టెప్ వచ్చిన కంటైనర్ అనేది, త్రీ స్టెప్ వచ్చిన కంటైనర్ అనేది మీకు చూపిస్తాను. సో నాకు తెలిసి ఇది చాలా చాలా లైట్ వెయిట్, చాలా చాలా ఈజీ మెయింటెనెన్స్. తర్వాత మనం ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలనుకున్నా ఇప్పుడు చాలామంది కుక్కర్లు అవి ఇస్తున్నారు. సో ఇడ్లీ యాక్చువల్గా ఇడ్లీ స్టీమర్ మనకి ఇత్తడిలో ఇడ్లీ పాత్రం అనేది గిఫ్ట్గా ఇచ్చినా బాగుంటుంది. ఇది మాత్రం మనకి డైలీ లైఫ్ స్టైల్ యూజ్ అవుతుంది. Not only for ఇడ్లీయే కాదండి, మీరు ఏమైనా రసం, సాంబార్, రైస్ వీటన్నిటికి కూడా పాత్రలు యూజ్ అవుతుంది. ఎందుకంటే అందులో ఉన్న ఈ ఇడ్లీ పెట్టేవి తీసేస్తే మనం రైస్ కింద వాడుకోవచ్చు. ఎందుకంటే ఇంతంత పెద్ద పెద్దగా ఇంతంత వచ్చి బాగా హెవీలు వచ్చి మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం లేదు. హోటల్ లుక్ అయితే రాదు, చక్కగా ఇంట్లో మన కుటుంబానికి యూజ్ అయ్యేటట్టే వస్తుంది. సో అది కూడా హ్యామర్ టచ్తో వస్తుంది. ఎక్కడా కూడా మీకు క్లీనింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, మరకలు కూడా కనబడవు. సో ఈరోజు ఆ ప్రోడక్ట్ గురించి ప్రత్యేకంగా దాన్ని ఒక్కటే చూపిస్తాను. చాలా చాలా మంది అడిగారు, సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ ప్రోడక్ట్ వీడియో. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి ఇడ్లీ పాత్రం అనమాట. మనకి పన్నెండు ఇడ్లీలో విత్ హ్యాండిల్స్తో వస్తుంది. హ్యామర్ టచ్తో చాలా బాగుంటుంది. పైన లిడ్ కానీ అలాగే ఇక్కడ విజిల్ విజిల్ కానీ చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ప్ర ప్రత్యేకంగా ప్రతి చూపిస్తాను. ఇంకోటి ఇది కళాయి పూతతో వస్తుంది. మీకు అన్నీ కూడా కళాయి పూతతో వచ్చి ఇది మనం లూజ్ చేసేసుకుని ఒక్కోటి ఒక్కోటి సపరేట్ చేసేసుకోవచ్చు. సో ఈ ప్లేట్స్ అనేది కూడా మనం సపరేట్ చేసేసుకోవచ్చు. సో మనకి సేమ్ స్టీల్లో ఎలా ఉందో, ఇంట్లో ఎలా వాడుతున్నామో దాన్ని ఇప్పుడు మనం ఇత్తడిలో వాడుతున్నాం. సో ఇత్తడిలో ఇడ్లీ కానీ ఆవిరి కుడుం కానీ ఇలాంటివి చేసుకుని తినడం చాలా చాలా మంచిది. ఎందుకంటే ఇడ్లీ పాత్ర అనేది ఏంటంటే కొన్ని హోటల్స్కి పరిమితమైన, అలాగే తమిళనాడులో ఎక్కువ వాడతారు. సో మనకి చిన్న సైజులో రావాలనుకుంటే మాత్రం ఇది స్పెషల్గా కుంభకోణం తరపున చే చూపిస్తున్న ఫస్ట్ మోడల్ అనమాట. సో ఇడ్లీ సైజు కూడా చాలా చాలా పెద్దగా ఉంటుందండి, చిన్న చిన్నగా ఉండదు, చాలా చాలా పెద్ద సైజుగా ఉంటుంది. అలాగే అలాగే మనం చక్కగా ఇందులో రైస్ వండుకోవచ్చు, రసం వండుకోవచ్చు, సాంబార్ వండుకోవచ్చు, తర్వాత ఇంకా మీకు బేస్ చూపిస్తున్నాను చూడండి. బేస్ అయితే ఎంత అందంగా డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్లెయిన్ వచ్చి చుట్టూతో కూడా హ్యామర్ టచ్. సో చాలా చాలా ప్రీమియంగా ఉంటుంది, చాలా చాలా అందంగా కూడా ఉంటుంది అనమాట. సో ఇందులో మనకి దగ్గర దగ్గర ఒక కేజీ పైన రైస్ పడుతుంది. అలాగే రసం పెట్టుకోవచ్చు, సాంబార్ పెట్టుకోవచ్చు. సో ఆ పాత్రలన్నీ తీసేస్తే మనకి ఏమవుతుంది, రైస్ రైస్ వండుకోవడానికి, రసం వండుకోవడానికి, బిర్యానీ వండుకోవడానికి, సో పులుసులు పెట్టుకోవడానికి అన్నిటికి కూడా ఇది యూజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు మీకు ఇది చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేటప్పటికి మీకు ఆల్రెడీ తెలుసు, కానీ ఇది కూడా ఇత్తడిలో వస్తుంది. సో ప్లేట్ల వైజ్గా మీకు వేసి చూపిస్తాను. సో ఇది నాకు తెలిసి మీకు ఇవన్నీ తెలిసినవే, కాకపోతే ఏంటంటే మీకు క్లారిటీ కోసం చూపిస్తున్నాను. అంటే ఆ ఇత్తడిలో ఇలాగే వస్తుందా, సేమ్ వాటిలాగే వస్తాయా అనేది డౌట్స్ ఉన్నాయి. సో ఆ డౌట్స్ వల్ల నేను ఏంటంటే చూపించాల్సి వస్తుంది. సో ఇది మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వచ్చేటప్పటికి మీకు ఇడ్లీ ఇడ్లీ ప్లేట్స్ అనమాట. అంటే మనం మన ఇష్టం, నా మూడు ప్లేట్లైనా పెట్టుకోవచ్చు, నాలుగు ప్లేట్లైనా పెట్టుకోవచ్చు. అది పెట్టుకునే దాన్ని బట్టి కూడా మనకి ఈ సైజెస్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతూ ఉంటాయి. సో అలాగే ఈ పైన ఏంటంటే ఈ లిడ్ అనేది వస్తుంది లాక్ అయిపోవడానికి. యాక్చువల్గా ఇది లాక్ లిడ్ అనమాట. సో లాక్ లిడ్ వల్ల ఏంటంటే మనం రెండు రేకులు పెట్టుకున్నా మూడు రేకులు పెట్టుకున్నా కూడా లాక్ అయిపోతుంది. సో చిన్న ఫ్యామిలీ అయినా పెద్ద ఫ్యామిలీ అయినా అందరికి కూడా యూజ్ అవుతుంది. సో అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ కానీ ఎవరైనా ఆడపిల్లకి సార్ పెట్టేటప్పుడు ఇది కూడా ఇస్తే కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో నీ ఈరోజు నేను ప్రత్యేకంగా యాక్చువల్గా ప్రత్యేకంగా మీకు చూపిస్తుంది, ఎందుకంటే దీని గురించి అయితే నాకు చాలా చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి, వాళ్ళందరికీ కూడా వస్తుందని చెప్పాను. బట్ ఫైనల్లీ ఈ ప్రోడక్ట్ అనేది వాళ్ళు రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో ఇది ఏదైతే మీరు చూస్తున్నారో పూర్తిగా మొత్తం కళాయి, సో కళాయి పూర్తి వస్తుందన్నమాట. సో మీకు కింద బౌల్ గురించి చూపించాను కదా, కంటే కింద దాని గురించి. సో ఇది పై భాగం వచ్చేటప్పుడు లిడ్ అనమాట. లిడ్ కూడా చాలా చాలా ప్రీమియం ఫినిషింగ్తో అట్రాక్ట్ లుక్తో వస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూస్తే మీకు స్టెప్పుల వైజ్గా గోపురం లాగా చక్కగా గోపురం డిజైన్ లాగా ఇవ్వటం, అలాగే హై క్వాలిటీ అట్రాక్టివ్ అంటే మీకు ఎలక్ట్రో గోల్డ్ ఫినిషింగ్ వల్ల చాలా అట్రాక్టివ్గా ఉండటం, తర్వాత మీకు మధ్యలో నాబ్ కానీ ఈ హ్యామర్ టచ్ డిజైన్, ఇదంతా ప్లెయిన్ డిజైన్ చాలా చాలా బాగుంటుంది. ఇంకోటి ఇక్కడ మీకు మొత్తం కూడా ఇదంతా కళాయి అనమాట. సో కళాయి పూత అంటే మీకు లోపల ఒకటే కాదు, ఈ ఇందులో కూడా లోపల భాగంలో కూడా కళాయి ఇవ్వటం అనేది జరిగింది. నేను ఒక ఇడ్లీ పాత్రం గురించి చెప్పట్లేదు, మనకి రైస్ రైస్ బౌల్గా యూజ్ అవుతుంది. తర్వాత మనకి ఏదైనా సాంబార్ రసాలు పెట్టుకోవడానికి అలాగే యూజ్ అవుతుంది. తర్వాత వేరే పులుసులు పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. సో ఇది మల్టీ కంటైనర్, ఇడ్లీ కంటైనర్తో పాటు మల్టీగా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇది మీ ఈ ప్రోడక్ట్ అనేది మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ కనుక మీకు ఏమైనా కావాలనుకుంటే మాత్రం నేను ఏదైతే డిస్ప్లే చేస్తానో ఆ నెంబర్స్కి మీరు వాట్సాప్ చేయండి. సో వాటి యొక్క వివరాలు అనేది మీకు అందిస్తాను. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, one town, Bandar road, Vijayawada.